ఏ hello guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అందరు చదువుతున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కంప్లీట్గా మన ఛానల్లో వచ్చేసి స్టడీ వ్లాగ్సే ఉంటాయండి.
అండ్ ఒక హౌస్ వైఫ్ పడే స్ట్రగుల్ జాబ్స్ కోసం ఎలా ఉంటుందనేది కూడా మన వీడియోస్లో అయితే ఉంటాయి. అయితే ఏంటంటే ముఖ్యంగా నేను ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే మనకి గ్రూప్ డి నోటిఫికేషన్ అయితే వచ్చింది కదా, అదే ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించిన గ్రూప్ డి నోటిఫికేషన్ అయితే వచ్చింది. మనకు జనవరి ట్వంటీ థర్డ్ రోజే రిలీజ్ అయిపోయింది.
అయితే నా స్టడీకి సంబంధించిన ప్రతి వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను కదా, నేను చదివింది ప్రతి ఒక్కటి. సో
సో అలాగే ఏంటంటే ఈ ఆర్ఆర్బీ గ్రూప్ డి ఉంది కదా, సో దీనికి నేను అప్లై చేయాలా వద్దా అని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉండిపోతున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, ప్రజెంట్ అయితే ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి అయితే అప్లై చేస్తున్నాను కదా. సో ఇది చదవాలి, అది చదవాలి, అది కొంచెం మనకి స్ట్రెస్ ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆర్ఆర్బీ ఎన్టీపీసీ వచ్చేసి మనకి అండర్ గ్రాడ్యుయేట్ కదా, నేను అప్లై చేసింది అయితే అండర్ గ్రాడ్యుయేట్ కండి, గ్రాడ్యుయేట్ లెవెల్కి అయితే కాదు. ఎందుకంటే అప్పటి వరకే గ్రాడ్యుయేట్ లెవెల్ టైం అయితే అయిపోయింది, నేను చూసుకోలేదు. తర్వాత అండర్ గ్రాడ్యుయేట్ ఉంటే అయితే దానికైతే అప్లై చేశాను. సో మనకి అండర్ గ్రాడ్యుయేట్ వచ్చేసి మనకి ఏప్రిల్ మేలో అయితే ఎగ్జామ్ ఉండొచ్చు. సో అప్పటి వరకు అయితే కంటిన్యూగా ఎన్టీపీసీ పైన కాన్సన్ట్రేషన్ చేసి చదువుకుంటూ ఉంటే కొంచెం హెల్ప్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు గ్రూప్ డి అప్లై చేసి గ్రూప్ డికి సంబంధించిన సిలబస్ చదవాలి అని అంటే అది ఇది రెండు కవర్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. మళ్ళీ ఒకటి ఏంటంటే గ్రూప్ డికి ఏం సిలబస్ ఉందో కూడా మనకు తెలియదు. నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, అప్లై చేయలేదు కాబట్టి దాన్ని ఇంకా చూడలేదు ఏది కూడా. ఇంకేంటంటే సిలబస్ ఒకవేళ సేమ్ ఉందనుకోండి, గ్రూప్ డి ప్లస్ ఆర్ఆర్బీ ఎన్టీపీసీది రెండు సేమ్ ఉన్నాయనుకోండి, సో కొంచెం ఇబ్బంది అనేది ఉండదు. కొంచెం సిమిలర్గా, మొత్తం కంప్లీట్గా సేమ్ లేకపోయినా కొంచెం కొంచెం సిమిలర్గా ఉన్నా కూడా అది ఇది కవర్ చేయొచ్చు. కానీ రెండు వేరు వేరు ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఒకటి నా ఆలోచన ఏంటంటే గ్రూప్ డి ఎన్టీపీసీ అంటే మనకు ఆర్ఆర్బీకి రిలేటెడే కాబట్టి కొంచెం సేమ్ ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను. సో అప్లై చేయాలా వద్దా అని అయితే కన్ఫ్యూజన్లో ఉన్నాను. గ్రూప్ డి అప్లై చేస్తే మళ్ళీ కాన్సన్ట్రేషన్ గ్రూప్ డి సగం అవుతుంది, ఎన్టీపీసీ సగం అవుతుంది, ఏది కంప్లీట్గా సిలబస్ అయితే అవ్వదు కదా. సో అందుకని చెప్పేసి ఆలోచనలో ఉన్నాను. సో మా కజిన్స్లో రిలేటివ్స్లో వచ్చేసి చాలామంది నాకేం సజెస్ట్ చేస్తున్నారు అని అంటే వద్దు అప్లై చేయొద్దు గ్రూప్ డీకి అని అయితే అంటున్నారు. ఎందుకంటే ఎన్టీపీసీ నుంచి మళ్ళీ కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోతుంది. ఒకవేళ గ్రూప్ డి ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ మార్క్స్ చూసుకుంటే తక్కువ వచ్చాయనుకోండి, ఒక రిగ్రెట్ ఫీల్ ఉంటుంది, అయ్యో తక్కువ వచ్చాయి నేను చదవలేదే అన్న ఫీల్లో మళ్ళీ అబ్బా నేను నెక్స్ట్ ఎగ్జామ్ ఏదైనా అప్లై చేయాలంటే భయపడతాను. ఎందుకంటే ఎగ్జామ్ అయ్యో లాస్ట్ టైమే తక్కువ వచ్చాయి, ఈసారి వస్తాయా లేవా అన్న కొంచెం ఎవరికైనా రిగ్రెట్ ఫీల్ ఉంటుంది కదా, తక్కువ మార్క్స్ వస్తే, అందరికంటే మనకు తక్కువ వస్తే. సో అలా ఫీల్ అవ్వి ఫీల్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్స్ పైన కాన్సన్ట్రేషన్ పెట్టకుండా ఉండిపోతావు. సో అందుకని చెప్పేసి ఆల్రెడీ ఎన్టీపీసీ అప్లై చేసావు కదా, ఎన్టీపీసీనే రెగ్యులర్గా చదువుతూ ఉండు, మళ్ళీ గ్రూప్లో ఎందుకు అన్నట్టయితే అంటున్నారు. సో నాకేంటంటే ఏదైతే ఏంది అప్లై చేద్దాంలే, ఎందుకంటే మన లక్కీ కదా, ఎలా ఉంటుందో చెప్పలేము. సిమిలర్గా సిలబస్ ఉంటే అయితే కొంచెమైనా మనకి మార్క్స్ అనేవి స్కోర్ అవుతాయి కదా.
అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. మరి ఇంకేం చేయాలో అయితే డెసిషన్ తీసుకోలేదు. మనకు వచ్చేసి జనవరి ట్వంటీ థర్డ్ కదా రిలీజ్ అయింది, ఫిబ్రవరి ట్వంటీ వరకు అయితే ఉండొచ్చు నాకు తెలిసి అప్లికేషన్. సో అదైతే అప్లై చేయాలి. ముఖ్యంగా అండి మీ ముందుకు ఈ వీడియో తీసుకురావడానికి రీజన్ ఏంటంటే నేను గ్రూప్ డి అప్లై చేయాలా వద్దా అనేది అయితే నా ఆలోచన ఉంది. సో మీరేమనుకుంటున్నారో నా స్టడీ బ్లాగ్స్ చూస్తున్నారు కాబట్టి నా నాలెడ్జ్ని బట్టి మీరు నేను అప్లై చేయాలా వద్దనేది మీరు డెసిషన్ తీసుకొని ఒకసారి అయితే కామెంట్ చేయండి తప్పకుండా. అది నాకు కూడా ఎంతో హెల్ప్ అవుతుంది. ఇంకా ఏంటంటే మనకి నేను నోటిఫికేషన్ కంప్లీట్గా అయితే చూశానండి. మనకి క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రూప్ డికి ఐఐటి సారీ ఐటీఐ లేకపోతే టెన్త్ పాస్ అయి ఉండాలి, సరిపోతుంది. ఇది క్వాలిఫికేషన్. మనకు ఫీజు వచ్చేసి అయితే టూ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఉంది. ఇంకా ఏజ్ లిమిట్ ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి ఎయిటీన్ నుంచి థర్టీ సిక్స్ ఇయర్సే ఉందండి. చాలా చిన్న ఏజ్ నుంచే ఉంది, ఎయిటీన్ ఇయర్స్ నుంచి. ఎందుకంటే టెన్త్ కంప్లీట్ అయిన వాళ్ళు అదే ఏజ్ నుంచి స్టార్ట్ అవుతారు కదా, సో అందుకని చెప్పేసి. అయితే మనకు పోస్టులు వచ్చేసి థర్టీ టూ థౌజండ్ ఉన్నాయండి. సో ఎక్కువనే ఉన్నాయి పోస్టులు అయితే. అయితే నోటిఫికేషన్ డీటెయిల్స్లో మనకి శాలరీ శాలరీ కూడా మెన్షన్ చేశారండి. శాలరీ వచ్చేసి మనకి ఎయిటీన్ థౌసండ్ ప్లస్ అయితే ఉంది. ఇంకా మెయిన్గా నాకు ఒక నచ్చిన విషయం ఏంటంటే మనకి ఇది ఆన్లైన్ ఎగ్జామ్ మోడ్ అంట. అంటే ఎగ్జామ్ వచ్చేసి మనకు ఆన్లైన్లోనే ఉంటుంది, ఆఫ్లైన్లో అయితే ఉండదు. అలాగే సెలెక్షన్ ప్రాసెస్కి వచ్చేద్దాము. మనం ఎలా సెలెక్ట్ అవుతాము అని అంటే ఫస్ట్ మనకైతే సిబిటీ ఎగ్జామ్ ఉంటుందండి. సిబిటీ అదే అండి, సిబిటీ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. సిబిటీ తర్వాత మనకి ఇంకేముంటుంది అని అంటే పీఈటీ అండి. పీఈటీ అంటే మనకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. నెక్స్ట్ అయితే మనకు అందరికీ తెలిసిందే కదా, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత అయితే మనకు జాబ్ అయితే కన్ఫర్మ్ అయిపోతుంది. సో ఫస్ట్ ఏంటంటే సిబిటీ అయితే అటెంప్ట్ అవ్వ అటెంప్ట్ అవ్వాలి మనము. సిబిటీ రాసిన తర్వాత మనకి ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. నెక్స్ట్ వచ్చేసి మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్. డాక్యుమెంట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనకి ఏంటంటే ఎగ్జామినేషన్ చేస్తారు. మన మెడికల్కి సంబంధించిన, అంటే మనం ఎలా హెల్త్ పరంగా ఎలా ఉన్నామనేది అది అయిపోయిన తర్వాత మనకు జాబ్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. సో ఇలా అయితే ఉందండి గ్రూప్ డి మొత్తం కంప్లీట్గా డీటెయిల్స్ వచ్చేసి. అయితే నాకు ఒక సజెషన్ ఇవ్వండి, నేను గ్రూప్ డి అప్లై చేయాలా వద్దా అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఒకవేళ నచ్చితే కనుక గ్రూప్ డి అయితే అప్లై చేసుకోండి. Thank you for watching the video. Bye bye.